న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం గుంటూరు టౌన్ ఎన్నర్ రింగ్ రోడ్ లో గల ఇండో బ్రిటిష్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ యువి రామిరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు వారి యొక్క ప్రాజెక్టులను ప్రదర్శించి విద్యారంగంలో మ్యాథమెటిక్స్ గొప్పతనాన్ని చాటారు నేషనల్ మ్యాథ్స్ డే సెలబ్రేషన్స్ లో ముఖ్య అతిథులుగా స్కూల్ చైర్మన్ సాధినేని నరేంద్ర సెక్రటరీ సాధినేని వరలక్ష్మి దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ యువి రామిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో మ్యాథ్స్ యొక్క అవసరాన్ని గొప్పతనాన్ని వివరించారు నేషనల్ మ్యాథ్స్ డే సెలబ్రేషన్ లో స్కూల్ సిఇఓ కె రెడ్డి వైస్ ప్రెసిడెంట్ గొట్టిపాటి విద్యాధర్ మ్యాథ్స్ టీచర్ రాజశేఖర్ పావనిరెడ్డి కోటేశ్వరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు to explain my project. First of all, I introduce myself. My name is Ravani Vinayagar. I am studying fifth class. Today, my topic is polygons. The polygons have a minimum of three sides. Like sectors, uh, segments, or uh, circles, like this. This all shows in your part. Without mathematics, there is no life. You want to calculate in daily life your expenditures and incomes or anything else completely, you need to know basic mathematics so that is additions and subtractions, multiplications, and uh, divisions. There are some students who made uh, your life to make. Uh,